Hi guys, once again very today మనం లైవ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆల్రెడీ నేను నిన్న నిన్న మీకు అనౌన్స్ చేస్తున్నాను, మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేయాలని వచ్చాను. సో లైక్ మహాశివరాత్రి మార్చ్ ఎయిత్ ఉంది కాబట్టి అందుకు గాను Tally Prime with G S T four point zero latest version online free training అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మార్చ్ టెన్త్ నుంచి Tally Prime four point zero new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, సో టూ బ్యాచెస్గా నేను ఇది ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్క బ్యాచ్కి థర్టీ మెంబర్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే Tally Prime four point zero నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క నేమ్స్ నెంబర్కి కాల్ చేసి, లేదంటే వాట్సాప్లో కానీ మెసేజ్ చేసి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ట్రైనింగ్ అంతా టోటల్గా ఫ్రీ అండి. Only material cost and certification cost మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. So three thousand material cost and certification cost. మళ్ళీ మళ్ళీ వినండి, ఇక్కడ మనం ట్రైనింగ్కి ఎలాంటి ఫీజు తీసుకోలేదు. ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేయాలి అంటే కంపల్సరీగా మెటీరియల్స్ ఉండాలి. మెటీరియల్స్ లేకుండా మీరు ట్రైనింగ్ తీసుకున్న అది వేస్ట్ అవుతుంది. అందుకోసం మెటీరియల్స్ అనేది మ్యాండేటరీ. సో కాబట్టి కంపల్సరీగా మెటీరియల్స్ ఉంటేనే టాలీ సబ్జెక్టు, టాలీ ఇండెక్స్ మీకు తెలుస్తుంది. ప్రాక్టీస్ చేయడానికి చాలా వరకు మీకు ఉంటుంది. ఎందుకంటే దానికి మాత్రమే నేను ఛార్జ్ చేస్తున్నాను. తర్వాత మీరు సబ్జెక్ట్ ఎంతైతే నేర్చుకున్నారో ఆ సబ్జెక్ట్ మీరు నేర్చుకున్న దానికి ఆన్లైన్ అసెస్మెంట్స్ అనేది ఉండాలి. ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎక్కడ వస్తాయి? సర్టిఫికేషన్ కావాలి. సర్టిఫికేషన్ మనం నార్మల్ సర్టిఫికేషన్ ఇస్తున్నామా అంటే లేదు, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం. మీరు రేపు ఎక్కడైనా అబ్రాడ్స్కి వెళ్ళినా ఈ సర్టిఫికేషన్ మీకు ఉపయోగపడుతుంది. అది కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. సో టాలీ ప్రైమ్ మీద అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వండి. ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు నో నీడ్. మీరు యూట్యూబ్లోనే కంటెంట్ చూసి నేర్చుకోవచ్చు. లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటే లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంటుంది. సో మీరు అక్కడ సెర్చ్ చేసుకొని, లేదంటే మనం డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, అక్కడి నుంచి తీసుకొని మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు.
బ్యాచ్కు థర్టీ మెంబర్స్ ఉంటారు. మార్చి పదవ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. Tally Prime timing eight to nine, night eight to nine. ఎందుకంటే డే టైంలో అందరు జాబ్కి వెళ్తారు కాబట్టి so night eight to nine అనేది న్యూ బ్యాచ్ అనేది నేను తీసుకుంటున్నాను. సో బ్యాచ్కు థర్టీ మెంబర్స్ ఉంటారు. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా వరకు అడ్మిషన్స్ ఫిల్ అయిపోయాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంకా హౌస్ వైఫ్స్ అయినా, ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళైనా, డిగ్రీ చదువుతున్న వాళ్ళైనా, ఎంబీఏ ఎంకామ్ చదువుతున్న వాళ్ళైనా, సో ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. ఇంకా వీటి మీద జాబ్స్ అంటారా, కొన్ని వేల జాబ్స్ మనకి మార్కెట్లో ఉన్నాయి. నౌకరీ డాట్ కామ్లో మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేస్తే కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి. అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే నౌకరీ డాట్ కామ్ మీద ఐడియా ఉంటుందో అది చాలామందికి తెలియక జాబ్స్ లేవు అనుకుంటున్నారు. చాలా జాబ్స్ ఉన్నాయి. ఓకే, ముందే చెప్తున్నాను, ఏపీ తెలంగాణ. సో ఏపీ తెలంగాణలో మీరు ఏ డిస్టిక్లో ఉన్నా ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. త్రూఅవుట్ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది జాయిన్ అవుతారు. ఓకే, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనం యాక్చువల్గా రెగ్యులర్ ఫీజు మనకి సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఫెస్టివల్ ఆఫర్ అనేసి నేను మీకు three thousand like only material cost and certification cost మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఆ త్రీ థౌజండ్లో కూడా వన్ థౌజండ్ మెటీరియల్ ఆర్డర్ పెట్టుకోవాలి. రిమైనింగ్ టూ థౌజండ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది నా నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను క్లాస్ మీకు క్లాస్ లింక్ ఇస్తాను. ఓకే, సో ఆ అమౌంట్లో కూడా <clears throat> డైరెక్ట్గా నేను ముందే చెప్తున్నాను. ఓకే, అమెజాన్ లింక్ ఇస్తాను, ఆ లింక్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి, ముందే చెప్తున్నాను. ఓకే, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సమ్మర్ వస్తుంది. ఒకటి ఏంటంటే మీరు నా దగ్గర కాకపోయినా బయట ఎక్కడైనా మీరు నేర్చుకుంటున్నా ఇండెక్స్ ఏం చెప్తారో తెలుసుకోండి, తెలుసుకొని జాయిన్ అవ్వండి. అది మెయిన్గా చెప్తున్నాను. ఇండెక్స్ తెలియకుండా ఒక నాలుగు ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పేసి ఇదే టాలీ అంటే మోసపోవద్దు. ఇంకా హైదరాబాద్ బెంగళూరులో టాలీ ఈఆర్పి నైన్ చెప్తున్నారు. టాలీ ఈఆర్పి నైన్ లేదండి, టాలీ ఈఆర్పి నైన్ లేదు ఇప్పుడు. Tally Prime four point zero latest version ఇది నేర్చుకోండి, మోసపోవద్దు మార్కెట్లో. Tally Lokesh యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టాలీ ఈఆర్ నైన్ వీడియోస్ కూడా ఉంటాయి ప్లేలిస్ట్లో, కావాలంటే చూసుకోవచ్చు. ఈ యొక్క కోర్సులో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఒకటి, international certification, direct Tally education చే ప్రొవైడ్ చేస్తాం.
తర్వాత జాబ్ పోర్టల్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి ఫోర్ హండ్రెడ్ వరకు. సో ఇన్ని బెనిఫిట్స్ ఈ ఆఫర్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ముందే చెప్తున్నాను, ఆఫ్టర్ థర్టీ డేస్ థర్టీ మనకి రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత నేను తీసుకోను. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్ నేను లేట్గా చూశాను సార్, నన్ను యాడ్ చేసుకోండి సార్, ఇలాంటి మాటలు చెప్పొద్దు. ముందే చెప్తున్నాను. టెన్ డేస్ టెన్ డేస్ before మీకు ఆఫర్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరైతే నేమ్స్ ఎన్రోల్ చేసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు, ముందే చెప్తున్నాను. ఓకే, ఒకటి మెటీరియల్ ఆర్డర్ పెట్టుకోవాలి నాకు కాల్ చేసే ముందు. నాకు కాల్ చేసిన తర్వాత ఒకటి మెటీరియల్ ఆర్డర్ పెట్టుకోవాలి, లింక్ ఇస్తాను. తర్వాత టూ థౌజండ్ ముందుగానే అమౌంట్ పే చేయాలి. కోర్స్ అయిపోయిన తర్వాత పే చేస్తాం ఇలాంటి మాటలు వద్దు. సర్టిఫికేషన్కి మేము పే చేయాలి కదా టాలీ వాళ్ళకి. సో అది ముందే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. వీడియోను ఒకటి రెండు సార్లు విని నాకు కాల్ చేయండి. సగం సగం వీడియో విని నేనేం చెప్పాను మీరేం చెప్తున్నారు మళ్ళా టైం వేస్ట్ అవ్వకుండా ముందే చెప్తున్నాను. నాకు ఫోన్ చేసే ముందే ఒకటి వన్ థౌజండ్ మెటీరియల్ లింక్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోవాలి. తర్వాత two thousand amount phone PhonePe చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. అప్పుడు క్లాస్ లింక్ ఇస్తాను. ఓకేనా? ముందే చెప్తున్నాను. ఇంకా కొందరికి రకరకాల డౌట్లు వస్తాయి. సార్ నేను డెమో వింటాను, డెమో విన్నాక పే చేస్తాను. కావాల్సిన వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి నా డెమోస్. మీకు క్లారిటీ కోసం ఆ డెమోస్ వినండి, మీకు ఓకే అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. నాకు ఎలాంటి అభ్యంతరం ఏమీ లేదు. ఓపిక ఉంటే యూట్యూబ్ చూసి నేర్చుకోండి. లేదు లైవ్ క్లాసెస్ని వినాలి అనుకుంటే లైవ్ క్లాసెస్ వినండి. లేదు ఓన్లీ మెటీరియల్ పర్చేజ్ చేసుకొని మెటీరియల్లో కంటెంట్ చూసుకుంటూ యూట్యూబ్లో ప్రాక్టీస్ చేసుకుంటారేమో చేసుకోండి. కూడా ఆఫర్ ఇస్తున్నాను. మహాశివరాత్రి ఆఫర్ ఓన్ ఓన్లీ ఈ ఫెస్టివల్కి మాత్రమే ఇస్తున్నాను. ఓకే, ముందే చెప్తున్నాను. ఓకే, మహాశివరాత్రి ఆఫర్ ఇస్తున్నాను, యూటిలైజ్ చేసుకోండి. లైవ్ క్లాస్ ఉన్న వాళ్ళు నా నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో నెంబర్ తీసుకొని కాల్ బ్యాక్ చేసి మీరు నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. బ్యాచ్కు థర్టీ మెంబర్స్ అంటే టూ బ్యాచెస్గా పెడుతున్నాను. సో ఆఫ్టర్ థర్టీ మెంబర్స్ అయిపోయిన తర్వాత నేను ఎన్రోల్ చేసుకోను. ఇప్పుడు ఇంకా ఎయిట్ డేస్ టైం ఉంది. ఈ ఎయిట్ డేస్లో ఎవరైతే ఫుల్ఫిల్ చేసుకుంటారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు, ముందే చెప్తున్నాను. Advance like basic to advance level వరకు నేర్పిస్తాను.
Okay, G S T R one filing, G S T R three B filing ఎలా చేయాలని కూడా చూపిస్తాను. ఓకే, నా అకౌంట్స్ ఏ విధంగా లైవ్లో చేయాలనేది చూపిస్తాను. బి లైక్ పేరోల్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి, ఓకే, మంత్ ఎండ్ యాక్టివిటీస్ ఎలా చేయాలి, ఫైనల్ అకౌంట్స్ ఏ విధంగా మనము చేయాలి, ఇవన్నీ కూడా నేను మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో లైవ్ క్లాసెస్ రియలిస్టిక్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ చేసే ప్లేస్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా తయారు చేసే బాధ్యత నాది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Okay, daily one hour thirty days ఉంటుంది. Timings night eight to nine ఉంటుంది. Thirty days, timings eight to nine, daily one hour. Three materials hard copy, three materials hard copy materials ఇస్తాను. సర్టిఫికేషన్ డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది. Okay, maximum interview questions and answers maximum four hundred వరకు ఉంటాయి. ఇన్ని ఫెసిలిటీస్తో ఒక స్టూడెంట్కి తన ఫ్యూచర్ బాగుండాలన్న ఉద్దేశంతో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మనం సిక్స్ థౌజండ్ తీసుకునే అమౌంట్ కేవలం three thousand only material cost and certification cost మాత్రమే తీసుకొని ఈ యొక్క ఆఫర్ని యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నాను. మన ఛానల్లో ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ, డిగ్రీ స్టూడెంట్స్ కానీ, ఎంకామ్ ఎంబీఏ స్టూడెంట్స్ కానీ ఎవరున్నా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా టాలీ నేర్చుకోవాలనుకుంటే నాకు కాల్ బ్యాక్ చేయండి. ఈ యొక్క ఆఫర్ని ఉపయోగించుకోండి. తర్వాత నేను ఏమి చేయలేను. ఆఫర్ కంప్లీట్ అయిన తర్వాత మీరు కాల్ చేసినా టైం వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఒకటి రెండు సార్లు వినండి. విన్న తర్వాత క్లారిటీగా ఉంటే నాకు ఫోన్ చేయండి. క్లారిటీగా లేకుండా టైం వేస్ట్ చేయొద్దు. మాకు చాలా పనులు ఉంటాయి. వీడియోను ఫస్ట్ ఒకసారి వినండి. నేను ఏం డిస్కస్ చేశానో ఒకసారి బాగా విని మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఓకే అనిపిస్తే నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకేనా? సో డన్ గైస్, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అడ్వాన్స్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. Okay, bye.